నమస్కారములు. ముఖ్యంగా ఎన్డీఏ హ్యాట్రిక్ కొట్టిందని, బీజేపీకి 241 వచ్చినాయని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ కూడా పోటాపోటీగా రావడం జరిగినాయి సీట్లు. ముఖ్యంగా మోడీ అనుకున్న లక్ష్యాన్ని మాత్రం చేరుకోలేదు. Why not 420, why not 400 reach కాలేదు. సొంతంగా వచ్చినటువంటిది 241 మాత్రమే. భారతదేశాన్ని ఎక్కడో తీసుకెళ్తానని, అభివృద్ధిలో ఎన్నో చేస్తానని చెప్పి వాగ్దానాలు చేసి ఆయన రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ రాష్ట్ర పాలిత బీజేపీలో వాళ్ళకు వ్యతిరేకంగా రీజనల్ పార్టీని తొక్కి పడేయాలనే ఉద్దేశంతో మహారాష్ట్రలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు చీల్చడం మొదలుపెట్టారు. అదేవిధంగా తెలంగాణలో కేసీఆర్ను అంతం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అని అంటే అది ఒక స్ట్రాటజీ. దాంట్లో ఉమ్మడిగా కొంతమందితోటి కలిసి వాళ్ళ అధికారాన్ని పంచుకునే అవకాశం మోడీ గారు ఉన్నారు. మోడీ గారికి 75 సంవత్సరాలు రాబోతున్నాయి, 74వ సంవత్సరంలో ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రధానమంత్రి అవకాశాలు అవుతాడా కాడు అనేటువంటిది కూడా కొంచెం డౌట్ఫుల్గా ఉంది. వేరే వాళ్ళకు ఛాన్స్ ఇస్తాడా, ఆయనే అవుతాడా మనం చెప్పలేనటువంటిది విషయం. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా ఒరిస్సాలో ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి ఈక్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆ పరిస్థితులు మనం గమనించుకుంటే ఇక్కడ స్టేబుల్ గవర్నమెంట్ అంటే సుస్థిర, మనం అంశం ఏం పెట్టామంటే సుస్థిర ప్రభుత్వము కేంద్రంలో రాలేనందున, ఎంపీ కూడా తక్కువ వచ్చినందున, ఏపీలో కూడా ప్రభుత్వం మారడం వల్ల దక్షిణాదిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు లాభం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మోడీ గారు ఏదైతే 2014లో వచ్చిన తర్వాత 2014 నుంచి ఏ విధమైన పరిస్థితులను ప్రజలను చేశాడనే అంశం ప్రజల్లో నాటుకుని వెళ్ళింది. ఫస్ట్ టైంకు సెకండ్ టైంకు తేడా రావడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే మ్యాజిక్ ఫిగర్లు మనం గమనిస్తే ఇక్కడ చాలా ప్రాబ్లము రావడం జరిగింది. ఇక 2019లో చూస్తే ఎన్డీఏకు 353 సీట్లు వచ్చినాయి. అదేవిధంగా 24లో చూస్తే రెండు కలుపుకుంటే దాదాపుగా 241 సీట్లు బీజేపీ, అదర్స్ అంతా కలిస్తే 293. ఏ కొద్ది మంది అయినా ఎన్డీఏ భాగస్వాములు, ఎన్డీఏలో అలయన్స్లో ఉన్నటువంటి వాళ్ళు విరమించుకుంటే ఈయనకు ప్రాబ్లం వస్తుంది బీజేపీకి. ముఖ్యంగా బీజేపీ చతురతతోటి గెలిచారా లేక రీజనల్ పార్టీసు టీడీపీ, జనసేన బీజేపీకి గెలిచారు. ఎవరికి ఎవరికి లాభం అంటే ఎక్కువగా చెప్పుకుంటే ఈ కొన్ని ప్రాంతీయ పార్టీలతోటి పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకే లాభం అని మనం చెప్పచ్చు. ఎందుకంటే బీజేపీలో ఆంధ్రప్రదేశ్ విషయానికి మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారని ఒక అపవాదు వల్ల వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. సొంతంగా నిలబడితే ఒక్క సీటు కూడా ఆంధ్రప్రదేశ్లో రాదు. పోనీ టీడీపీ వాళ్ళు గెలుస్తారా అంటే వాళ్ళు కూడా గెలవలేరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా గెలవలేడు. కాబట్టి ఏమయ్యారు, ముగ్గురు కలిసి ఒకటి అయిపోయారు. విధ్వంసాన్ని సృష్టించేటువంటి జగన్మోహన్ రెడ్డి, విధ్వంసాన్ని సృష్టించే జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చినటువంటి వ్యక్తి ఈ 5 సంవత్సరాల్లో మోడీ చూస్తూ మౌనంగా ఉన్నాడు. అదే మోడీ లాస్ట్లో జ్ఞానోదయం అయి, ఎందుకంటే తెలంగాణ ఎగ్జాంపుల్గా ఏదైతే కేసీఆర్కు సపోర్ట్ చేశాడో ఆ తర్వాత జ్ఞానోదయం అయిన తర్వాత కేసీఆర్ను పక్కన పెట్టారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఆర్థిక ప్రయోజనాలు కానీ, ఆ రాష్ట్ర సంపదను గుజరాత్ వాళ్ళు తీసుకోవడంలో కానీ, ఆ విధంగా చెప్పిన మాటలు వినడం కానీ చేశాడు. కాబట్టి ఆయన్ను వదిలిపెట్టేశారు, జైలుకు పంపించకుండా. ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది అంశం. ముఖ్యంగా మేము జగన్మోహన్ రెడ్డిని కానీ మోడీని కానీ అడుగుతున్నాం, మీరు అమరావతిని ఓపెన్ చేసిన తర్వాత అమరావతిని ఎందుకు మీరు కట్టడం లేదు, డబ్బులు తీసుకొని చెప్పి మీరు అడిగారా? అడగరు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రజాభవన్ను ఏదైతే కూల్చేశాడో, 5 రూపాయల అన్నాన్ని నోటికాడ కూడా పేద ప్రజలకు కట్టాడో, ఆయన చెప్తున్నాడు ఏమని, ప్రజా ఈ యొక్క బీదవారుకు అండగా ఉంటాను. ఏం అండగా ఉంటావు నీవు, కేసీఆర్ ఇద్దరు కూడా అండగా కాదు, ప్రజల నెత్తిని కొరిగి ప్రజల యొక్క ఆస్తులు గుంజుకొని మీరు కోటీశ్వరులైపోయి విమానాలు, బస్సులు, కార్లు కొనుక్కొని ఇష్టం వచ్చినట్టు ప్రజల యొక్క డబ్బులను ఖర్చు పెట్టి ట్రస్టీగా ఉన్నటువంటి గురు శిష్యులు ఇద్దరు కూడా ముఖ్యంగా మీరు చేసినటువంటి విధ్వంసం ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు. కానీ కళ్ళు మూసుకొని పాలు తాగేటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పారు. ఇక ముఖ్యంగా గమనించుకుంటే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు చాలా ఉన్నాయి. కక్ష సాధింపులు, అదేవిధంగా పోలీసు వారిని వినియోగించుకోవడం, అదేవిధంగా గ్రూపిజం, ఫ్యాక్షనిజం ఇవన్నీ కూడా మనం కనపస్తుంది. గతంలో 20 నుంచి 30 సంవత్సరాల క్రితం ఉండేటువంటి రాయలసీమ ఫ్యాక్షన్ను ఆంధ్రప్రదేశ్ మొత్తానికి స్ప్రెడ్ చేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్దన్న పాత్ర పోషిస్తూ అందరితోటి కలుపుకొని ఈ శాంతి సామరస్యాలకు పాడవలసిన, శాంతి సామరస్యానికి పాటుపడవలసిన ముఖ్యమంత్రే ఈ యొక్క చట్టవిరుద్ధమైన పనులు చేయడం, కక్ష కారుణ్యాలు చేయడం, అందరినీ కూడా ప్రజలందరినీ కూడా శత్రువులుగా చూడడం ఇదంతా జరిగింది. కాబట్టి ఆయన అడిగేటువంటి క్వశ్చన్స్కు నాకు షాదీ ముబారక్ ఇచ్చాం, అన్న అవ్వాతాతకు ఒక్క ఇచ్చాం, అది కాదు చూసేది. ప్రజలకు ఎన్ని తాయిదాలు ఇచ్చినప్పుడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛను అడుగుతారు. స్వేచ్ఛ లేకుండా పోలీసు వారిని పెట్టుకొని కనీసము నువ్వు మినిస్టర్లను కలవు, ఎమ్మెల్యేలను కలవు, ప్రజలను కలవు, ధర్నాలు చేస్తే వాళ్ళని లోపలేపిస్తావు. అదేవిధంగా కోర్టు చెప్తే వినవు. ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ను 5 సంవత్సరాలు జాబ్ లేకుండా కోర్టు చెప్పినా క్యాట్ చెప్పినా నువ్వు వినవు. అంటే మొండి వైఖరికి నిదర్శనం నీవే. ఈ మొండి వైఖరి వల్ల ఏమైంది? మొత్తం మినిస్టర్లు మిమ్మల్ని చూసి మినిస్టర్లు కూడా ఇష్టం వచ్చినట్లు సభ్యత లేకుండా అసెంబ్లీలో మాట్లాడడం, బయట మాట్లాడడం ప్రజలన్నీ గమనించారు. కాబట్టి మీరు మీకు ఇంటికి పంపించారు. ముఖ్యంగా ఒక స్పీకర్ స్థానంలోనే తమ్మినేని ఎంత అనుభవజ్ఞుడైనప్పుడు మీ యొక్క మాటలకు ఆయన కూడా అదేవిధంగా పద్ధతిలో నడుపుకోసం చేశాడు. ఇక నువ్వు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్కటి నెరవేరలేదు. ఎందుకంటే పోలవరంను సోషల్ స్టేటస్ను నాకు 25కు 25 ఇవ్వండి, నేను సోషల్ స్టేటస్ తెస్తానని చెప్పి నీవు నీ పార్టీని తాకట్టు పెట్టి నువ్వు జైలు పోకుండా చేశావు. అదేవిధంగా అన్నీ కూడా చేసినటువన్నీ ప్రజలకు తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు. ప్రజలకు ఉత్తరాంధ్రలో నువ్వు 3 రాజధానులు, చైనాలో ఏ విధంగా దండం పెడతారో ప్రతి వాళ్ళు నా ఫోటో ఇంట్లో పెట్టుకోవాలన్నావు. నీ ఫోటో ఇది నీ యొక్క దుర్మార్గానికి, నీ యొక్క ఫ్యాక్షనిజానికి ఇది ఒక మెట్టు. నువ్వు మంచి నేర్చుకోవాల్సినటువంటి నీవు చిన్న వయసులో మీ నాన్నగారిని చూసి మీ నాన్నలాగా పరిపాలన చేయాలి. కానీ ఆ మాట చెప్పి మోసం చేసినటువంటి ప్రజలు మా నాన్న కంటే బాగా పరిపాలన చేస్తా, నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకును, మిమ్మల్ని అందలం ఎక్కిస్తా, అదేవిధంగా అందరినీ కోటీశ్వరం చేస్తా, అదేవిధంగా మీకు ఉద్యోగాలు ఇస్తా, రోడ్లను సుందరంగా చేస్తా, అదేవిధంగా ఇవన్నీ చెప్పుకుంటూ పాదయాత్రలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చినటువంటి మీరు ఒక్క ఛాన్స్ కాదు కదా, ప్రజలకు ఈ ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఈ యొక్క కాంట్రవర్సీ పెన్షన్ కానీ, అదేవిధంగా రిక్రూట్మెంట్ కానీ, ఇంకా మిగతా అన్ని అభివృద్ధి, ఇండస్ట్రియల్ అభివృద్ధి కానీ, నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ అని చెప్పావు, జాబ్ క్యాలెండర్ ఏ విధంగా చేశావు అనేది ప్రజలందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు మేము చెప్పాం చాలా సభల్లో కూడా, పరిస్థితులు బాగలేక మన దగ్గర ఆదాయం తగ్గిపోయినప్పుడు నువ్వు అప్పులు చేయడం కంటే కూడా ప్రజలకు క్షమాపణ అడిగి ప్రజల మద్దతు కూడగట్టుకొని నేను ఇన్ని స్కీములు ప్రకటించింది వాస్తవం, కానీ నేను ఆర్థిక పరిస్థితుల రీత్యా నేను చేయలేకపోతున్నానని ఒక్క మాట చెప్తే ప్రజలు మన్నించే వాళ్ళు. ఎందుకంటే ఎవరూ కోరుకోలేదు. విపరీతమైనటువంటి అప్పుల కోసం ఎగబడి 20 సంవత్సరాలు ఏదైతే తాకట్టు పెట్టి మందుకు నువ్వు 20,000 కోట్లు తెచ్చావో అలాంటివి చాలా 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 ఉన్నాయి. ఏదైతే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విషయాలు కానీ, భూములు అమ్మడంలో కానీ నీ యొక్క పాత్ర చాలా అద్భుతంగా చేయాలని ప్రయత్నం చేశావు, కానీ కుదరలేదు. ఇక్కడ బుగ్గన్న మైన్స్లో కోటీశ్వరుడు అయిపోయాడు. ఆయన ఆర్థిక మంత్రిగా రాయలసీమలో ఉన్నటువంటి మైన్స్లు, తెలంగాణలో మైన్స్ దోచుకోవడం జరిగింది. ఇంకా ముఖ్యంగా అక్కడ ఒక పెద్దిరెడ్డి, ఆయన ఒక ఎంపీ కుమారుడు, వాళ్ళు అందలం ఎక్కియాలనుకున్నాం, వాళ్ళు చేసినటువంటి విధ్వంసము. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి కార్యకర్త, అదేవిధంగా వైఎస్ఆర్ పేరు చెప్పినటువంటి పార్టీ వాళ్ళు, ప్రతి వాళ్ళు కూడా అవినీతి చేయనటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. మీరు అనొచ్చు టీడీపీ వాళ్ళు అవినీతి చేయలేదా అంటే, అవినీతి చేయడంలో కూడా దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతిలో భాగంగా చేయలేదు. ఇష్టం వచ్చినట్లు ఎన్నో పరిశ్రమలు రాకుండా పరిశ్రమలను వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా ముఖ్యంగా విజయసాయి రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏం చేశాడు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఆయన ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్పారు. ఇక ముఖ్యంగా మనం గమనిస్తే అన్ని ప్రాంతాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళు పేర్లు ఉచ్చరించడానికి కూడా, రాజశేఖర రెడ్డి పేరు ఉచ్చరించడానికి కూడా భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు 5 సంవత్సరాల్లో ఎవరినెవరిని ఏ విధంగా చేశారో వీళ్ళు కూడా కక్ష సాధిస్తారంటే చంద్రబాబు నాయుడు కక్ష సాధించడు. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. ఈయన ప్రతి శుక్రవారము హైదరాబాద్ కోర్టుకు పోవాల్సిందే. నేను ముఖ్యమంత్రిని, పైనుంచి ఆకాశం దిగొచ్చాను, నేనే రాముడు, నేనే యేసు ప్రభు, నేనే అదని చెప్పేటువంటి వ్యక్తి ఈరోజు ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలి.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు అపోజిషన్ పార్టీ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించవలసినటువంటి ముఖ్యమంత్రి వైలేషన్ చేసి రకరకాల ప్రాబ్లం చేసి మూడు రాజధానులు, రకరకాలైనటువంటి పనులు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా విపరీతమైన అప్పులు చేసి ఈరోజు చెప్తా ఉన్నాడు. అన్నీకి నేను డబ్బులు ఇస్తే మీరు, ఆయన చెప్పేటువంటి అంశం ఏంటంటే, నేను డబ్బులు ఇస్తేనే మీరు బతికినట్లు భావిస్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఎవరి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వేమైనా కష్టపడి సంపాదించావు అనేటువంటి అంశం కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. రైతులకు ఏం చేశావు అనేటువంటి అంశం కూడా అడుగుతున్నారు. రైతులు అన్నం పెట్టే రైతులను నీవు వదిలేశావు. ఏదైతే నీళ్ళు కోసం బిల్డప్ చెప్పావు తప్ప సరైన ప్రాజెక్టు ప్రాపర్గా నీకు రిపేర్ చేయించలేదు. ఉన్నటువంటి డ్యాములకు నువ్వు డ్యాములకు కానీ లేదా ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ కరెక్ట్గా ప్రాపర్గా పనిచేయలేదు. నువ్వు ఎంతవరకు ఉన్నా టెండర్లు పెట్టి రివర్స్ టెండర్లని పోలవరంను గంగలో కలిపి పనికిరాని వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి, నీటిపారుదల మంత్రి అంటేనే వాడు అందులో అనుభవం ఉన్నోనికి ఇవ్వాలి కానీ నువ్వు ఎవనికో జోకర్లకు, రౌడీలకు, గుండాలకు నువ్వు ఆ పదవులు ఇచ్చి పోలవరాన్ని తొక్కి పడేశారు. పోలవరాన్ని కట్టవలసినటువంటి టైంలో కట్టకపోతే వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. నువ్వు కేవలం కాంట్రాక్ట్ మేఘా కృష్ణారెడ్డికి, కేసీఆర్ నువ్వు ఇద్దరు కలిసి మేఘా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్ కట్టబెట్టాలని నువ్వు చేసినటువంటి విధ్వంసము పోలవరం పని జరగకుండా ఉంది. అక్కడ ప్రతిపక్షం గట్టిగా ఉంది కాబట్టి నీ ఆటలు సాగలేదు. ఇక్కడ తెలంగాణలో ప్రతిపక్షం అనేది లేదు. సమాజంలో ఎవరు చెప్పినా విననటువంటి కేసీఆర్ ఏ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేసి కాళేశ్వరం కొట్టుకుపోయేటట్టు చేసినటువంటి, పనికి రాకుండా చేసినటువంటి ప్రాజెక్టు కేసీఆర్కు నీకు తేడా లేదు. కానీ అక్కడ ప్రజాస్వామ్యం కొంతవరకన్నా ప్రజాస్వామ్యం బతకనీయకుండా చేసినటువంటి గురు శిష్యులు ఇంటికి పంపించారు. Thank you, thank you very much, thank you.